చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం దాటిపోతుంది. ఇంకొక 5-6 నెలలు గడిస్తే నెక్స్ట్ 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగు పెడతారు. బేసిక్గా ప్రభుత్వంలో సగం పీరియడ్ అయిపోయింది అంటే డెఫినెట్లీ ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ ఎన్నికలకు కూడా ఒక రకంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతున్నట్లే కనిపిస్తూ ఉంటుంది. అండ్ సగం పీరియడ్ దాటిన తర్వాత రాజకీయాలు కూడా మారుతూ ఉంటాయి. వీళ్ళ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ నుంచే జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని కార్నర్ చేద్దాం అనుకుని వరుస పెట్టి కేసులు పెడుతూ వస్తూ ఉన్నారు. వైసీపీకి సంబంధించిన కొందరు నేతల్ని ఇటువైపు లాగేసుకున్నారు, కొందరిని సైలెంట్ చేశారు, కొందరిని బయటకు తెచ్చేసి రాజకీయంగా సైలెంట్ ఉంచేశారు. రకరకాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఎక్కడే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ క్యాడర్ కానీ చెక్కు చెదురుతూ ఉన్నట్లు, వాళ్ళు బలహీనపడుతున్నట్లు కనిపించడం లేదు. అండ్ అధికార పార్టీ తన బలాన్ని ఎంత ప్రయోగించుదామని చెప్పి చూసినా కూడా అటువైపు వైసీపీ బలహీనమయ్యే పరిస్థితులు కూడా కనిపించడం లేదు. అండ్ క్షేత్రస్థాయిలో కూడా కొన్ని అట్లా రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. అండ్ తాజాగా కూడా చూడండి, ఇప్పుడు కడప మేయర్ అధికారంలో ఉన్న party plan A, plan B లాంటివి ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్న వీలుగాలే వైసీపీ కార్పొరేటర్ అందరూ ఏకగ్రీవంగా వైసీపీ అభ్యర్థిని మేయర్గా ప్రకటించుకున్నారు. అదే కడప జిల్లాలో ముద్దనూరు ఎంపీపీ కూడా, యాక్చువల్గా అది జమ్మలమడుగు పరిధిలోకి వస్తుంది. ఇక్కడ బీజేపీ నుంచి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నా కూడా మనం టీడీపీ మనిషిగానే చూడాలేము. ఆదినారాయణ రెడ్డి గారు అక్కడ ముద్దనూరు ఎంపీపీలో 10 మందిలో 6 మంది వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఒక్కరిని ఇటువైపు లాగేసుకునే పరిస్థితి వచ్చినా కూడా ఎంపీపీ వాళ్ళు వైసీపీ చేతిలోకి వెళ్ళకూడదు. వీళ్ళు రకరకాల ప్రయోగాలు చేసినా, రకరకాల ప్రలోభాలు చేసినా, ఎన్ని ట్రై చేసినా కూడా వీలు కాలే. 6 మంది ఎంపీటీసీలు కలిపి వైసీపీ అభ్యర్థిని ఎంపీపీగా ఎన్నుకున్నారు. సో అధికార పార్టీ ప్రలోభాలు, బెదిరింపులు అక్కడ ఇక్కడ ఎక్కడ వరకు అట్లా ఈవెన్ కృష్ణా జిల్లాలో కూడా విస్సన్నపేట ఆ ఎంపీపీ స్థానం కూడా వైసీపీనే గెలుచుకుంది. అధికార పార్టీ ఎన్ని ట్రై చేసినా కూడా పాసిబుల్ అవ్వడం లేదు. అండ్ ఫస్ట్లో అధికార పార్టీ వైపు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వైసీపీ వైపు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కొందరు అధికార కూటమి వైపు వచ్చినా ఇంకొన్ని రోజులు వేచి ఉండాలని చెప్పి సైలెంట్ ఉంటూ వస్తూ ఉన్నారు. అండ్ క్షేత్రస్థాయిలో ప్రజల ఒపీనియన్ ఏంటి అనేది అధికార పార్టీ నేతలకు ఏమైనా అర్థమవుతూ ఉందా? సో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏమైనా కనిపిస్తూ ఉందా? అందుకే కింద కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు ఇటువంటి వాళ్ళు కూడా కూటమి ప్రలోభాలకు లొంగడం లేదా? సో రాబోయే రోజుల్లో రాజకీయం మరింత రంజుగా ఉండబోతుందా? కూటమి రాజకీయంగా ఏమైనా కనుక మరిన్ని కఠిన పరిస్థితులు ఏమైనా ఎదుర్కొనే ఆ సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా అంటే ఏ వైపు నుంచి చూసినా కూడా ఒకవైపు ప్రభుత్వం ఏమో వాళ్ళ మీద వాళ్ళకి అసంతృప్తి అని చెప్పి వాళ్ళే అంగీకరిస్తున్నారు, మంత్రుల మీద ముఖ్యమంత్రి గారు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ క్షేత్రస్థాయిలో కూడా ప్రభుత్వం తన పట్టునైతే అక్కడే కనుక ఏదో వ్యవస్థలను అడ్డు పెట్టి ఏదో పై చేయి సాధిద్దామని చెప్పి ప్రయత్నం తప్పితే అంతకుమించి క్షేత్రస్థాయిలో కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న అంటే గొప్పగా వాళ్ళ ముద్ర వేసుకుంటున్నది కూడా ఏమీ లేదు. ప్రభుత్వ పరంగా అయినా రాజకీయ పరంగానైనా వాళ్ళ కూటమి పార్టీల నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. క్షేత్రస్థాయి నుంచి కానీ కేడర్ కూడా అసంతృప్తిగానే ఉంది. మనం ఎప్పుడో చెప్పాం, సగం పీరియడ్ దాటుకొని వెళ్ళగానే కూటమి పార్టీల్లో నుంచి చాలామంది మీరు బయటకు వస్తారు చూడండి, అప్పుడు రాజకీయం మరింతగా హీటెక్కబోతుంది అని. ఇప్పుడు కార్పొరేటర్లు ఎంపీటీసీలు అనబడిన వాళ్ళే కూటమి వైపు వెళ్ళడం లేదు అంటే దీనికి మనం దేనికి సంకేతాలుగా చూడాలో రాబోయే రోజుల కాలమే సమాధానం చెప్తుంది.